చక్కని ట్రాక్ రికార్డ్, స్థిరమైన వృద్ధితో ఇండస్ట్రీలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది దిగ్గజ రియాల్టీ సంస్థ ఆదూరి గ్రూప్స్. Hyderabad కేంద్రంగా రెండు దశాబ్దాల క్రితం ఏర్పాటైన ఈ సంస్థ ప్రపంచ స్థాయి వసతులు కలిగిన లేఅవుట్స్ ను అందిస్తూ అతి తక్కువ సమయంలోనే కస్టమర్స్ చే శభాష్ అనిపించుకుంటోంది. డబ్బు విషయంలో రాజీ పడకుండా కస్టమర్స్ కు ఇచ్చిన హామీల కంటే అదనపు ఎమ్యూనిటీస్ అందిస్తూ వరల్డ్ క్లాస్ క్వాలిటీతో ప్రాజెక్టులను చేపడుతోంది ఆదూరి గ్రూప్. కస్టమర్స్ కు ప్రామిస్ చేసిన సమయంలోగా ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేస్తూ కొత్త ప్రాజెక్టులపై ఆదూరి గ్రూప్ ఫోకస్ పెట్టింది. అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసాతో ముందుకు సాగుతున్న ఆదూరి గ్రూప్ తాజాగా మూడు ప్రాజెక్టుల్ని లాంచ్ చేసింది. ఈ కార్యక్రమంలో సినీ నటి రీతు వర్మ కూడా పాల్గొన్నారు.
భళా Aduri group. Aduri group ప్రాజెక్టులకు ఫుల్ డిమాండ్. వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో ఆదూరి గ్రూప్ ప్రాపర్టీలు. హామీ ఇచ్చిన సమయంలోగా ప్రాజెక్టుల హ్యాండోవర్. ఇటీవల మూడు కొత్త ప్రాజెక్టులను లాంచ్ చేసిన ఆదూరి గ్రూప్. ఇన్వెస్ట్మెంట్ పరంగానూ తమ ప్రాజెక్టులు బెస్ట్ అంటోన్న ఆదూరి గ్రూప్. ప్రైమ్ ఏరియాల్లో ప్రెస్టీజియస్ ప్రాజెక్టులను చేపడుతూ రియాల్టీ ఇండస్ట్రీలో రికార్డులు క్రియేట్ చేస్తోంది ఆదూరి గ్రూప్. ప్రశాంతమైన పరిసరాలు, వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో అత్యద్భుతమైన విల్లా ప్లాట్లు, గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లను డెవలప్ చేసింది ఆదూరి గ్రూప్. Hyderabad తో పాటు వైజాగ్, బెంగళూరు నగరాల్లో పలు ప్రాజెక్టులను చేపట్టింది ఈ సంస్థ. Hyderabad సమీపంలో అనేక ప్రాజెక్టులను విజయవంతంగా కంప్లీట్ చేసిన ఆదూరి గ్రూప్ తాజాగా మరో మూడు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులను లాంచ్ చేసింది. Hyderabad లోని మాదాపూర్ శిల్పకళా వేదికలో జరిగిన కార్యక్రమంలో Aduri Icon six gated community project, Sadasivpet వద్ద ఆదూరి గోల్డెన్ హైట్స్, Shadnagar వద్ద గోల్డెన్ హైట్స్ హెల్త్ విలేజ్ పేరుతో భారీ లేఅవుట్లను ప్రారంభించింది. Hyderabad కు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు చేరువలోని Shadnagar కు కూతవేటు దూరంలో Gold Heights Health Village Wellness Centre పేరుతో పెద్ద లేఅవుట్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది ఆదూరి గ్రూప్. డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణంలో సువిశాలమైన రెసిడెన్షియల్ కమ్యూనిటీ ప్రాజెక్టుగా ఈ లేఅవుట్ను తీర్చిదిద్దుతోంది ఆదూరి గ్రూప్. ఈ లేఅవుట్లో సిక్స్టీ, ఫార్టీ, థర్టీ ఫీట్ల సీసీ రోడ్లు ఉండనున్నాయి. గ్రీనరీకి పెద్దపీట వేస్తూ ప్రతి ప్లాట్లోనూ పండ్ల మొక్కలను సంస్థ పెంచనుంది. అలాగే ప్రాజెక్టులో పెద్ద సంఖ్యలో చెట్లు ఉండేలా ఆదూరి గ్రూప్ ప్లాన్ చేసింది. బయటి వాతావరణంతో పోలిస్తే ఈ ప్రాజెక్టులో ఉష్ణోగ్రత రెండు నుంచి మూడు డిగ్రీలు తగ్గించే లక్ష్యంతో ఆదూరి గ్రూప్ ఉంది.
ఇక గోల్డెన్ హైట్స్ హెల్త్ విలేజ్లో వెల్నెస్ సెంటర్ ఒక ప్రత్యేకతగా నిలవనుంది. ఇందులో ఆయుర్వేద ఆరోగ్యశాల, ప్రకృతి ఆరోగ్యశాల, homeopathy clinic centre, senior citizen wellness centre వంటి ఏర్పాట్లను ఈ లేఅవుట్లో ఆదూరి గ్రూప్ ఏర్పాటు చేయనుంది. ఇక ఈ ప్రాజెక్టుకు క్లబ్ హౌస్ స్పెషల్ హైలైట్ గా నిలవనుంది. ఈ ప్రాజెక్టులో business centre, meeting rooms, suite rooms, guest rooms, swimming pool, rain dance area తదితర ఎమ్యూనిటీస్ ను సంస్థ డెవలప్ చేయనుంది. రీజనల్ రింగ్ రోడ్ నుంచి రెండు నిమిషాలు, Shadnagar నుంచి పన్నెండు నిమిషాలు, బాలానగర్ రైల్వే స్టేషన్ నుంచి ఐదు నిమిషాలు, పోలేపల్లి సెజ్ నుంచి పది నిమిషాల్లో ఈ ప్రాజెక్టుకు చేరుకోవచ్చు. ప్రకృతితో మమేకమయ్యేలా పచ్చటి లేఅవుట్లో ప్లాట్లను సొంతం చేసుకునేవారు తమను సంప్రదించాలని ఆదూరి గ్రూప్ కోరుతోంది. ఇక తాజాగా ఆదూరి గ్రూప్ ప్రారంభించిన మరో ప్రాజెక్ట్ బెంగళూరు హైవేలోని ఆదూరి ఐకాన్ సిక్స్. Shadnagar కు సమీపంలో ఏడు ఎకరాల్లో గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టుగా దీనిని ఆదూరి గ్రూప్ డెవలప్ చేస్తోంది. ఈ లేఅవుట్లో నలభై ముప్పై మూడు ఫీట్ల వెడల్పుతో విశాలమైన సీసీ రోడ్లు ఉండనున్నాయి. అలాగే వాటర్, ఎలక్ట్రిసిటీ, మురుగునీటి వ్యవస్థ అంతా అండర్ గ్రౌండ్లోనే ఉండనుంది. అందమైన ల్యాండ్స్కేపింగ్తో పాటు పార్కులు, ఎవెన్యూ ప్లాంటేషన్ చేయనున్నారు. రీజనల్ రింగ్ రోడ్కు ఐదు నిమిషాల్లో ఈ ప్రాజెక్ట్ నుంచి చేరుకోవచ్చు. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్టుకు, ఔటర్ రింగ్ రోడ్కు అరగంటలో చేరుకోవచ్చు. ఇలా ఎన్నో మంచి అవకాశాలున్న ఈ వెంచర్లో పెట్టుబడి పెడితే మంచి అప్రిసియేషన్ ఉంటుందని సంస్థ చెబుతోంది.
ఆదూరి గ్రూప్ మూడు మెగా ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది మాకు శుభదినం. ఈ మూడు ప్రాజెక్టుల్లో రెండు హైవే ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఒకటి ముడా అప్రూవల్తో పాటు వెల్నెస్ సెంటర్ ఇవ్వబోతున్నాం. RealEstate చరిత్రలో ప్రప్రథమంగా ఒక అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో వెల్నెస్ సెంటర్ దాదాపుగా వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ని ఇన్వెస్ట్ చేసి వెల్నెస్ సెంటర్ ఇవ్వడము అనేది RealEstate చరిత్రలోనే మొదటిసారి.
ఇక సదాశివపేట్కు కూతవేటు దూరంలోని బుధేరా వద్ద మరో ప్రాజెక్టును ఆదూరి గోల్డెన్ హైట్స్ పేరుతో రెడీ చేస్తోంది. ముంబై హైవే ఫేసింగ్లో ఉండే ఈ ప్రాజెక్టు అరవై ఐదు ఎకరాల్లో డెవలప్ చేస్తోంది. డీటీసీపీతో పాటు అన్ని ప్రభుత్వ అనుమతులతో నలభై ముప్పై మూడు ఫీట్ల రోడ్లతో ఈ ప్రాజెక్టును డిజైన్ చేసింది. నేషనల్ హైవే ఫేసింగ్తో ఉండేలా డెవలప్ అవుతున్న ఈ ప్రాజెక్టుకు Hyderabad నుంచి మంచి రోడ్డు కనెక్టివిటీ ఉంది. Hyderabad ఔటర్ రింగ్ రోడ్డుకు అత్యంత చేరువలో ఉండటం ఈ ప్రాజెక్టుకు కలిసొచ్చే అంశం. అఫోర్డబుల్ బడ్జెట్లో ఈ ప్రాజెక్టులో ప్రాపర్టీలు అందుబాటులో ఉన్నాయి.
ఆదూరి గ్రూప్ డిటీసీపీ లేఅవుట్స్లో కూడా underground drainage, underground electricity, C C roads వంటి అధునాతన సౌకర్యాలను కూడా అందివ్వబోతుంది. బహుశా ఇప్పటి వరకు ఇలాంటి డెవలప్మెంట్స్ని మరే కంపెనీ ఇవ్వలేదు అని నేను అనుకుంటున్నాను.
ఇప్పటికే ఎన్నో ప్రాజెక్టులను దిగ్విజయంగా పూర్తి చేసిన ఆదూరి గ్రూప్ తమ కొత్త ప్రాజెక్టులకు బయ్యర్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ లభిస్తుందని అంచనా వేస్తోంది.